హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe రాగి లడ్డూలు. ఈ లడ్డూలు పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకొకటి తింటే చాలా హెల్దీగా ఉంటారు. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్ రాగులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఈ రాగుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ రాగులని కొద్దిగా నోట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉండాలి. సో అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు మినపగుండ్లు వేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మినపగుండ్లను కూడా చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా వీటిని పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తని పౌడర్లా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ప్లేట్లో పూర్తిగా వేయకుండా కొద్దిగా మిక్సీ జార్లో ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్ బెల్లం వేసుకోవాలి. అలాగే రెండు మూడు యాలకులు వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిపోయాక జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక నెయ్యితో సహా జీడిపప్పు పలుకులని మన పిండి మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో అంతా కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా చల్లారినాక ఇలా చేత్తో అంతా కలిసేలా కలుపుకొని మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఈ రాగి లడ్డూలని చుట్టుకోవాలి. ఒకవేళ లడ్డూలు చుట్టడానికి రాకపోతే ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కరిగించి వేసుకోవాలి. అంతే అండి, రాగి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ విధంగానే అన్ని రాగి లడ్డూలను చుట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.